కృష్ణా, మూసి, గోదావరి నదీ పరివాహక ప్రాంతంలో ఇసుకను మొత్తం మంత్రులు దోపిడీ చేస్తున్నారు, మంత్రుల నేతృత్వంలోనే ఇసుక దోపిడీ జరుగుతుందని తీవ్రంగా విమర్శిస్తున్నారు.
ఒకవేళ ఎదుట వ్యక్తికి చూపించేటప్పుడు 4 ఏళ్ళు తనకెళ్ళి చూస్తున్నాయనే శిష్టాన్ని వాళ్ళు మర్చిపోతున్నారు. మొన్నటిదాకా 10 సంవత్సరాలు నువ్వు పరిపాలించావు. ఇంకా వీళ్ళు ఈ పార్టీ ఈ మా ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 7 నెలల 8 నెలలు పూర్తయింది. 9వ నెల 2 రోజులైంది. 8 నెలలలో 100 రోజులు మాకు ఎలక్షన్ కోడే పాయ్. ఇక మాకు మిగిలింది ఎంత అంటే 5 నెలలు, 5 నెలల లోపే, 4 నెలల 21 రోజు 22 రోజులు. ఈ 4 నెలల 22 రోజుల్లో ఇసుక దోసుకుపోయినారు, కాంట్రాక్టులు దోసుకుపోయినారు, బిల్స్ దోసుకుపోయినారు, రియల్
హైదరాబాద్ రియల్ ఎస్టేట్లో స్క్వేర్ ఫీట్కు 70 రూపాయలు వసూలు చేస్తున్నారు. హైదరాబాద్ రియల్ ఎస్టేట్లో స్క్వేర్ ఫీట్కు 70 రూపాయలు వసూలు చేస్తున్నారు.
70 రూపాయలు వసూలు చేశారు. అరే నువ్వు అసలు ఒక మాటలు నింద. మేము ఎన్ని పర్మిషన్లు ఇచ్చినాము, మేము వచ్చిన తర్వాత ఎన్ని వేల కోట్లు మేము కొల్లగొట్టినాము. అరే నువ్వు చేసిన మొత్తము
ఎన్ఓసీలు ఇవ్వడం లేదు, రియల్ ఎస్టేట్ వాళ్ళకి ఎన్ఓసీలు ఇవ్వకుండా డబ్బులు వసూలు చేస్తున్నారని ఆరోపణ.
ఎన్ని కొల్లగొట్టినాము ఏంటి? నువ్వు మేము 7 నెలలకే ఇంత కొల్లగొట్టినంటే 10 సంవత్సరాల్లో నువ్వు ఎన్ని లక్షల కోట్లు కొల్లగొట్టినవు
10 నెలలకి లెక్కేసుకోవాల్సింది. అయితే
మల్టిప్లై చేయాలి కదా. సో నింద మోపేటప్పుడు మనకి తెలియంది కాదు. ఆనాడు గౌరవ ఆనాటి ముఖ్యమంత్రి కొడుకున్న ఏరియాలోనే ఇసుక గురించి యాక్సిడెంట్ జరిగి దళితులకు జరిగిన సంఘటనలు మర్చిపోతామా? ఈ ఇసుక సంబంధించిన అనేక కోరీల ప్రాంతంలో ఆనాటి ప్రభుత్వంలో అనేక మంది పెద్దలు ప్రత్యక్షంగా మీడియాకి ఇతరత్ర ఇతరత్ర దొరికిన మాట మర్చిపోతామా?
కాంగ్రెస్ ఆకర్ష్కు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారే ఇన్ఛార్జ్గా ఉన్నారు. ఇంకెంతమంది ఎమ్మెల్యేలను తీసుకొస్తున్నారు కాంగ్రెస్ పార్టీలోకి, బీఆర్ఎస్ ఎమ్మెల్యేలను?
ఆకర్షణ దానికంటే కూడా వాళ్ళు ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన మొదటి 30 రోజుల్లోనే ఈ ప్రభుత్వం కూలిపోతుంది, మళ్ళీ మనమే ముఖ్యమంత్రి అవుతున్నాం, నీకీ మంత్రి నీకీ మంత్రి నీకీ మంత్రి, మొత్తం పోర్ట్ఫోలియోలు ఫిక్స్ చేసుకుంటే ఇక ఆడ పోర్ట్ఫోలియోలు రాని వాళ్ళు ఏం చేస్తారు చెప్పండి? మేమేమి వాళ్ళ ప్రాధేయపడటం కాదు, వాళ్ళకి ఒక సెక్యూరిటీ, వాళ్ళకొక ఆనాడు వాళ్ళు గెలిచిన పార్టీ మీద అభద్రత వాళ్ళకే వచ్చింది. అది శ్రీనివాసరెడ్డా ఎక్సా వైయా జెడ్డా కాదు. అంటే తాతక పెట్టిన బొచ్చ తలాపునే ఉంటుందని వెనక పెద్దోళ్ల సామెత ఏదైతే ఉందో ఆనాడు వాళ్ళు ఏవైతే కార్యక్రమాలు చేశారో ఆ పార్టీలో ఉండి చూస్తున్న ఈనాడు ఈ పార్టీలోకి వచ్చిన వాళ్ళంతా ఆనాడు ఆ పార్టీలో ఉండి చూసిన వాళ్ళే కదా వాళ్ళు చేసిన కార్యక్రమాలు, ఘనకార్యాలు.
పెద్ద వాళ్ళకు మీకు తేడా లేదని అంటున్నారు, అందుకనే వాళ్ళు చేర్చుకున్నారు, మీరు చేర్చుకున్నారు.
తేడా లేదు కాదు. మేమెప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలో లేని నాడు, అధికారంలో లేకపోతే ప్రజల పక్షాన పోరాటం చేశాం. కానీ మేము కూలగొడతాం, మేము లాక్కుంటాం, మేము కొల్లపొడుస్తాం, మేము వస్తే మనిషినే కాదు చీల్చి చండాలుతానని ఎప్పుడు అనలే. అధికారం లేకపోతే ప్రజలు మనకి తీర్పిచ్చారులేని ప్రజా తీర్పును గౌరవిస్తామని ప్రజల్లో ఉన్నాం తప్ప.
కూలగొడతారు అనడానికి బీఆర్ఎస్ ఎమ్మెల్యేని మీ పార్టీలో చేరుకొని రివెంజ్ తీసుకున్నారా?
ఇది ప్రజాస్వామ్యంలో అది చాలా పెద్ద తప్పు. కోల కొడతామనే పదం ఏదైతే ఉందో ప్రజాస్వామ్యంలో చాలా పెద్ద తప్పు మాట అది. అనుభవజ్ఞులని చెప్పే 80,000 పుస్తకాలు చదివిన ఆ మహానుభావుడు ఆ పదం మాట్లాడకూడదు, తప్పది.
పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు ప్రభుత్వంలో 1, 2, 3?
నాకు నెంబరింగ్ ఏమీ లేదు. పార్టీలోకి వచ్చా, పార్టీ ఏది ఆదేశిస్తే అది చేయటానికి ఉన్నాను తప్ప 1, 100 అన్నది కాదు. పార్టీ ఏ పని చెప్పినా చెయ్యటానికే ఉన్నాను తప్ప 1, 2, 3, 10, 100 కానే కాదు.
8 నెలల మీ పార్టీ పాలన పైన ఒక 2 ముక్కల్లో చెప్పండి ప్రోగ్రెస్.
ప్రజాప్రభుత్వం తీసుకొస్తామని చెప్పాం. ఆర్థికంగా ఈ తెలంగాణ రాష్ట్రం ఏ ఘోరాతి ఘోరమైన పరిస్థితిలో ఉన్నా ఇచ్చిన మాటను నిలబెట్టుకునే దాంట్లో చిత్తశుద్ధితో 6 గ్యారంటీల్లో ఇప్పటికి 5 గ్యారంటీలు పూర్తి చేశాం. మిగతా గ్యారంటీలను కూడా తప్పకుండా ఇచ్చిన మాట ప్రకారం పూర్తి చేస్తాం. రైతులకి దేశ చరిత్రలో ఏ రాష్ట్రము చెయ్యనంత ఒక బహోత్తరమైన కార్యక్రమాన్ని గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని ఈ ప్రభుత్వం ఒకేసారి 31,000 కోట్ల రూపాయలని రైతు రుణమాఫీని చేసిన ఏకైక ప్రభుత్వం దేశంలో ఇందిరమ్మ ప్రభుత్వం తెలంగాణలో. ఇది యావత్ తెలంగాణ ప్రజలతో పాటుగా యావత్ దేశ ప్రజలు కూడా ఈనాడు తెలంగాణ రాష్ట్రం ఇంత అద్భుతం ఎలా చేసిందని ఈ రాష్ట్రంకి వెళ్ళి చూస్తున్నారు.
ఓకే, ముఖ్యమంత్రి అమెరికా పర్యటన, కొరియా ప్రకటన ద్వారా సాధించింది ఏంటి? పాత కంపెనీలు, సొంత వ్యక్తులతో ఒప్పందాలు తప్ప ఏం జరగలేదని చెప్తున్నారు.
వాళ్ళ గ్లోబల్ ప్రచారం ఏదైతే ఉందో గ్లోబల్ ప్రచారానికి ఏమి మేము కొత్త తీసుకొచ్చామో
గ్లోబల్ ఒప్పందాలు పరిష్కారం చెప్తారు.
పక్కా చూపిస్తాను. ఆ గ్లోబల్ ప్రచారానికి గ్లోబల్ ఒప్పందాలన్నీ కూడా.
ఓకే, ఇది ప్రజాప్రభుత్వం, ప్రజల కోసం ఉన్న ప్రభుత్వం. ఖచ్చితంగా ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేర్చాం. ప్రజలు అందరూ హర్షిస్తున్నారు, కేవలం బీఆర్ఎస్ నేతలు తప్ప అంటున్నారు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు. ఇది ఈ వారం బెస్ట్ ప్లేస్. మరో గెస్ట్ మళ్ళీ కలుద్దాం.